అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహ్. అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్, అమ్మా బాద్. ప్రియ విద్యార్థులారా, ఇస్లామీయ జీవన విధానంలో మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము పద్నాలుగవ పాఠం, విశ్వాసుల పరస్పర హక్కులు. అయితే ఈ క్లాస్ లేదా అనండి ఈ అంశం రెండు క్లాసుల్లో ఇన్షా అల్లా మనం తెలుసుకుంటాము. ఈనాటి క్లాసులో ఓ పది విషయాలు, పది హక్కులు ఒక ముస్లింకి మరో ముస్లింపై ఏమున్నాయో తెలుసుకుందాము. ఒక విశ్వాసి తన విశ్వాసుడైన సోదరుని పట్ల విధిగా, శ్రద్ధ వహించండి, విధిగా పాటించవలసిన హక్కులను నమ్మాలి. ఆ హక్కులు ఏమిటో తెలుసుకోవాలి ఖురాన్ హదీత్ ఆధారంగా, మరియు వాటిని నిర్వర్తించడంలో, పూర్తి చేయడంలో అన్ని రకాల ప్రయత్నాలు చేయాలి. మరియు ఇది కూడా అల్లాహ్ యొక్క ఆరాధన, అల్లాహ్ సన్నిధిలోకి చేరవేసే అటువంటి సత్కార్యాలలో ఒక గొప్ప సత్కార్యం అని కూడా మనం నమ్మాలి. ఎందుకనగా ఒక ముస్లిం తన ముస్లిం సోదరుని పట్ల ఈ హక్కులను పాటించాలని అల్లాహ్ మనకు తెలియజేశాడు, మనపై వీటిని విధిగా చేశాడు. ఇక వాటిలో మొట్టమొదటిది, ఒక ముస్లిం మరో ముస్లింని కలుసుకున్నప్పుడు సలాం చేయాలి. అయితే గుర్తుంచుకోండి, సలాంకు సంబంధించి కొన్ని పద్ధతులు ఉన్నాయి, కొన్ని ఆదాబ్ మర్యాదలు. వాటికి సంబంధించిన వేరే వీడియోలు మా యొక్క చాలా ముఖ్యమైన تلغو పుస్తకం ప్రేమ బంధాలు, అందులో ఈ సలాం గురించి అందులో ఈ సలాం గురించి సుమారు మూడు క్లాసులు చాలా వివరంగా ఇవ్వడం జరిగినది. అయితే ఒక విషయం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, కొన్ని మర్యాదలైతే ఉన్నాయి, వస్తున్నాయి హదీసులో కూడా, కానీ ఎవరు ఎంత ముందు సలాం చేయడానికి ప్రయత్నిస్తారో వారే అల్లాకు ఎక్కువగా దగ్గరగా మరియు ఎక్కువ పుణ్యాలు సంపాదిస్తారు. ఒక ముస్లిం మరొక ముస్లింను కలుసుకున్నప్పుడు అస్సలాము అలైకుం అంటే పది పుణ్యాలు అతనికి లభిస్తాయి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్ అంటే ఇరవై పుణ్యాలు లభిస్తాయి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు అంటే ముప్పై పుణ్యాలు లభిస్తాయి. ఇక ఏ వ్యక్తికి సలాం చేయడం జరిగినదో, ఎవరికి సలాం చేయడం జరిగినదో వారు జవాబ్ సలాం చేసే వ్యక్తి కంటే ఉత్తమమైన పదాలతో లేదా కనీసం అవే పదాలతో జవాబు ఇవ్వాలి. ఇదే ఆదేశం అల్లాహ్ ఇచ్చాడు. ఇదా హుయ్యితుం బితహియ్య, మీకు సలాం ఎవరైనా చేసినప్పుడు మీరు అంతకంటే ఉత్తమ రీతిలో జవాబు ఇవ్వండి, లేదా కనీసం అదే విధంగానైనా చెప్పండి. ఎలా ఉత్తమ రీతిలో అంటే, ఉదాహరణకు ఎవరైనా అస్సలాము అలైకుం అంటే మీరు జవాబు చెప్పినప్పుడు వఅలైకుముస్సలాము వరహ్మతుల్లాహ్ కనీసం. ఎవరైనా మీకు అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్ అని అంటే వఅలైకుముస్సలాము వరహ్మతుల్లాహి వబరకాతుహు, ఇవి ఉత్తమమైన విధానం. కనీసం అదే అన్నప్పుడు సలాంకు సలాం, రహమతుల్లాకు రహమతుల్లాతో పాటు ఇక ఎవరైనా మీకు అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు అని మొత్తం మూడు రకాల దువాలు ఇస్తే వఅలైకుముస్సలాము వరహ్మతుల్లాహి వబరకాతుహు అని పూర్తి జవాబు మీరు ఇవ్వాలి. ఇది దానికి సమానంగా జవాబిచ్చినట్లు అవుతుంది. మరియు కరచాలనం ముసాఫహా చేయడం ద్వారా కూడా పాపాలు మన్నించబడతాయని కూడా హదీసులో తెలుపడం జరిగినది. ఇక సలాంకు సంబంధించిన ఒక మర్యాద ఏమిటి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీస్ సహీ బుఖారీ ఆరు రెండు మూడు రెండు, యుసల్లిము రాకిబు అలల్ మాషి వల్ మాషి అలల్ ఖాయిద్ వల్ ఖలీలు అలల్ కసీర్. వాహనంపై వెహికల్పై ఉన్నవారు కాలినడకన వెళ్ళే వారికి సలాం చేయాలి, మరియు కాలినడకన వెళ్ళేవారు కూర్చుండి ఉన్నవారికి సలాం చేయాలి. మరియు కొంతమంది జనం, చిన్న సమూహం పెద్ద సమూహానికి సలాం చేయాలి. ఇది ఒక మర్యాద ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు. సలాం విషయంలో మనం గుర్తుంచుకోవాల్సింది మరొకటి ఏమిటంటే, సహీ బుఖారీ హదీస్ నంబర్ పన్నెండు, తక్రఉ సలామ అలా మన్ అరఫ్త వన్ లం తారిఫ్. పరిచయం ఉన్నవారికి, పరిచయము లేని వారికి అందరికీ సలాము చేయండి, అందరికీ సలాము చేయండి. ఇక్కడ పరిచయం ఉన్నవారు అంటే పరిచయం లేని వారి అంటే ఏమిటి భావం? ముందు నుండే మీకు ఎవరితోనైనా ఫ్రెండ్షిప్ ఉంది, ముందు నుండే మీరు ఎవరినైనా గుర్తుపడతారు, అలాంటి వారికి. ఇక ముందు నుండే మీకు ఫ్రెండ్షిప్ లేదు, బంధుత్వం లేదు, ఏ పరిచయం లేదు, కేవలం ముస్లిం అని మీకు తెలుస్తుంది, సలాం మీరు చేయడంలో ముందంజ వేయండి. ఇక సలాంకు సంబంధించి ఈ కొన్ని విషయాలు తెలుసుకున్నాము. వివరం అక్కడ మీరు తెలుసుకోవచ్చు అని చెప్పాను కదా. ప్రేమ బంధాలు అనే పుస్తకం చదవండి మరియు మాతో సంప్రదించి దానిని పీడిఎఫ్లో కూడా మీరు పొందవచ్చును. మా యొక్క నంబర్ అయితే మీ దగ్గర ఉంది. ఇక రెండవ హక్కు, ఒక ముస్లిం తుమ్మి అల్హమ్దులిల్లాహ్ అన్నప్పుడు విన్నవారు యర్హముకల్లాహ్ అని బదులు ఇవ్వాలి. ఆ తరువాత మళ్ళీ తుమ్మిన వారు యహదీకుముల్లాహు వయుస్లిహ్ బాలకుం అని దుఆ ఇవ్వాలి. ఆధారం సహీ బుఖారీ ఆరు రెండు రెండు నాలుగు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఇదా అతస అహదుకుం, మీలో ఎవరైనా తుమ్మి అల్హమ్దులిల్లాహ్ అన్నప్పుడు తన సోదరుడు యర్హముకల్లాహ్ లేదా తన దగ్గర ఉన్నవాడు విన్నవాడు యర్హముకల్లాహ్ అనాలి. ఇక తన సోదరుడు లేదా తన తోటివాడు యర్హముకల్లా అని అన్నప్పుడు ఈ తుమ్మిన వ్యక్తి యహదీకుముల్లాహ్ వయుస్లిహ్ బాలకుం, యహదీకుముల్లాహ్ వయుస్లిహ్ బాలకుం అని చెప్పాలి. ఇక తుమ్మే వ్యక్తి పాటించవలసిన ఒక మంచి పద్ధతి, మర్యాద ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏదైతే పాటించేవారో అది ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. శ్రద్ధగా వినండి. అబూ దావుద్లోని సహీ హదీస్ ఐదు సున్నా రెండు తొమ్మిది హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా చెప్పారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తుమ్మినప్పుడు చేయి లేక రుమాలు నోటికి అడ్డం పెట్టుకునేవారు. తుమ్మినప్పుడు అచ్ అని ఇలా తుమ్ముతున్నారు, కర్చీప్ ఉన్నది, హ్యాండ్ కర్చీప్ ఉంటుంది, లేదా ఇంకా వేరే ఏదైనా రుమాలు వేసుకున్నారు, అలాంటిది టావెల్ లాంటిది, అలాంటిది ఏది మీకు తోడుగా ఆ సందర్భంలో లేదు, అయితే ఇలా చెయ్యిని అడ్డం పెట్టుకోవచ్చు. లేదా ఈ రోజుల్లో టిష్యూ పేపర్ ఉంచుకుంటారు ఎంతోమంది జేబుల్లో కానీ తమ యొక్క కారులో కానీ బండిలో కానీ, అవి కూడా యూజ్ చేయవచ్చు. గమనించండి, తుమ్మే సందర్భంలో తుంపర్లు ఏవైతే వెళ్తాయో అవి ఎదుటి వారి మీద పడకుండా ఎంత జాగ్రత్త, ఎంత మంచి విధానం ఇస్లాంలో నేర్పడం జరిగిందో దీనిపై అల్లాహ్ యొక్క శుక్రియా. అల్హమ్దులిల్లాహి హమ్దన్ కథీరా, అల్హమ్దులిల్లాహి అల్లదీ హదానా లిహాదా. ఎంత మంచి ఇస్లాం ధర్మం మాకు నేర్పావు, దాని భాగ్యం కలుగజేశావు అల్లాహ్ అని మీరు కృతజ్ఞత చెల్లిస్తూ ఉండండి. మూడవది, ఒక ముస్లిం వ్యాధిగ్రస్తుడైనప్పుడు అతన్ని పరామర్శించి అతని స్వస్థత కొరకు దుఆ చేయాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఈ హదీసును గమనించండి. సహీ బుఖారీ హదీస్ నంబర్ పన్నెండు నలభై, సహీ ముస్లిం హదీస్ నంబర్ ఇరవై ఒకటి అరవై రెండు. ఒక ముస్లిం హక్కులు మరో ముస్లింపై ఐదు ఉన్నాయి. ఒకటి, సలాంకు జవాబు ఇవ్వడం. రెండవది, రోగిని పరామర్శించడం. విన్నారా? ఈ మూడో విషయం ఏదైతే మనం చదువుతున్నామో ఈ హదీసులో వచ్చిన ఐదు విషయాలు శ్రద్ధగా వినండి. తర్వాత మనం చెప్పబోయే కొన్ని విషయాలకు ఇదే హదీస్ దలీల్గా ఉంటుంది. మరోసారి, మొదటిది సలాంకు జవాబు ఇవ్వడం, రెండవది రోగిని పరామర్శించడం, మూడవది జనాజాకు తోడుగా వెళ్ళడం, నాలుగవది వారు దావత్ ఇస్తే, ఆహ్వానం ఇస్తే వారి ఆహ్వానాన్ని స్వీకరించడం, ఐదవది తుమ్మిన వారికి వారు అల్హమ్దులిల్లా పలికినప్పుడు యర్హముకల్లా అని బదులు పలకడం.
ఇక నాలుగవ హక్కు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఆదేశం మూలంగా అతను చనిపోయినప్పుడు అతని జనాజా వెంట నడవడం. సోదర మహాశివులారా, ఇది చాలా గొప్ప పుణ్యం. ఈ రోజుల్లో అనేక మంది నా వాడు కాదు కదా, మా బంధువుడు కాదు కదా, ఎవడు అడుగుటోడు, ఈ విధంగా కొందరు అనుకుంటారు, వెళ్ళరు. తప్పు విషయం. అతడు నీ వాడు అయినా కాకపోయినా ఒక ముస్లిం అని తెలిసింది, అతని జనాజా వెంట నీవు వెళ్ళావు అంటే, అతని జనాజా నమాజ్ నీవు చదివావు అంటే రెండు ఉహుద్ పర్వతాలు, లేదా మరొక హదీసులో మిథులుల్ జబలైనిల్ అజీమైన్, చాలా పెద్ద రెండు పర్వతాలకు సమానంగా మీకు పుణ్యం లభిస్తుంది. కనుక హక్కు అన్న విషయం పై హదీసు ద్వారా రుజువైపోయింది. ఘనత కూడా నేను మీకు తెలియజేశాను. ఇక రండి, ఐదవ హక్కు ఏమిటో తెలుసుకుందాము. కానీ నాలుగు హక్కులు ఏమిటో గుర్తున్నాయా మీకు? మర్చిపోలేదు కదా. మొదటి హక్కు సలాం, రెండవ హక్కు తుమ్మి అల్హమ్దులిల్లా, విన్నవాడు యర్హముకల్లా, మళ్ళీ తుమ్మినవాడు యహదీకుముల్లా యుస్లిహ్ బాలకుం. మూడవది రోగిని పరామర్శించడం, అతని కొరకు దువా చేయడం. నాలుగవది చనిపోతే జనాజా వెంట వెళ్ళడం. ఇక్కడ ఒక విషయం మరొకటి గుర్తుంచుకోండి, అదేంటి? ఇస్లాం ఎంత మంచి ధర్మమో ఇక్కడ మరోసారి గమనించండి మీరు. ఒక ముస్లిం బ్రతికి ఉన్నప్పుడే అతనితో మనకు సంబంధం కాదు, అతను చనిపోయిన తర్వాత కూడా అతనితో మనకు సంబంధం ఉన్న విషయం ఈ ద్వారా ఈ హదీస్ ద్వారా కూడా మనకు తెలుస్తుంది. ఇక ఐదో విషయం, ఎవరైనా ఒక ముస్లిం ఏదైనా విషయంపై ప్రమాణం చేశాడు అయితే, ప్రమాణ విషయం అయితే తెలుసు కదా, అల్లా తప్ప వేరే ఎవరి ప్రమాణం చేయకూడదు, అది మాట వేరు, అక్కడ షిర్కు కూడా అవుతుంది అని అకీదా పుస్తకాలలో మనం చదువుతాము, మా యొక్క అకీద్ తౌహీద్ క్లాసులలో కూడా మీరు వినవచ్చును. కానీ ఇక్కడ చెప్పే విషయం ఏంటి, ఒక ముస్లిం హక్కు అని చెప్పడం జరుగుతుందా ఏంటి? ఒక ముస్లిం ఏదైనా జాయిజ్ యోగ్యమైన విషయంలో ప్రమాణం చేశాడు, కానీ ఇప్పుడు ఆ ప్రమాణాన్ని నెరవేర్చడం అతనికి భారంగా ఏర్పడుతుంది. అతడు ఎక్కడ ఆ ప్రమాణ భంగం చేస్తాడో, ప్రమాణాన్ని ప్రమాణానికి విరుద్ధంగా చేస్తాడో అన్నటువంటి ప్రమాదం ఉంది. అలాంటి సందర్భంలో అతనికి తోడు ఇచ్చి అతడు ప్రమాణం భంగపరచకుండా, దానికి వ్యతిరేకంగా చేయకుండా అతనికి సహకరించడం. ఈ విషయంలోనే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీత్ బరా ఇబ్ను ఆజిబ్ రదియల్లాహు తనను ఉల్లేఖించారు. అందులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గురించి ఏం చెప్తున్నారు బరా ఇబ్ను ఆజిబ్? అమరానా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాకు ఆదేశించారు. అంటే గమనించండి, ఇక్కడ ఇది ఒక విధిగా అయిపోయింది కదా, ఇది ఒక తప్పనిసరి హక్కుగా అయిపోయింది కదా. అయితే ఇందులో వచ్చిన విషయాల్లో మనం ఇంతకుముందు చదివినవి కూడా వచ్చాయి. నాలుగు విషయాలు ఏంటి? రోగిని పరామర్శించడం, మరియు జనాజా వెంట వెళ్ళడం, తుమ్మిన వారికి సమాధానం ఇవ్వడం, అలాగే ఆహ్వానాన్ని స్వీకరించడం, మరియు సలాం వ్యాపింపచేయడం. ఇంతకుముందు కూడా వీటి గురించి చదివాము వేరే హదీసులో. ఇందులో ఈ హదీసులో వచ్చిన కొత్త విషయాలు రెండు. వనస్రిల్ మజ్లూమ్, వనస్రిల్ మజ్లూమ్ అంటే ఏమిటి? ఒక బాధితునికి సహాయం చేయడం.
మరొకటి ఇబ్రారిల్ ముక్సిం, ఏదైతే ఐదవ హక్కు అని మనం చదువుతున్నామో అదే ఏమిటి? ఎవరైతే ప్రమాణం చేశారో అతడు దాన్ని పూర్తి చేయడానికి అతనికి సహకరించడం. సహీ బుఖారీలోని హదీస్, హదీస్ నంబర్ ఐదు ఆరు మూడు ఐదు. సోదర మహాశివులారా, ఒక ముస్లింపై మరొక ముస్లిం హక్కుల్లో ఆరవది నసీహత్, అంటే నీతి మాటలు, మంచి సలహా అతను కోరినప్పుడు అతనికి నసీహత్ చేయడం. అనగా అతను అడిగిన విషయంలో ఏది వాస్తవమో, ఏది మంచిదో, తనకు ఉన్న జ్ఞానం ప్రకారం, తనకు అల్లా ఇచ్చినటువంటి అనుభవం ప్రకారం అతనికి ఒక మంచి సలహా ఇవ్వాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఇదన్ ఇదస్తన్సహ అహదుకుం అఖాహు ఫలియన్సహ్ లహు. సహీ బుఖారీలోని హదీస్ ఇది. అయితే ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి తాలీఖన్ ప్రస్తావించారు దీన్ని, అందుకొరకు త్వరగా ఇక్కడ నంబర్ ఇవ్వడం జరగలేదు. కానీ సహీ బుఖారీలో తాలీఖన్ ఉన్నది. మీ సోదరుడు మీతో మేలును కాంక్షిస్తే మీరు ఆ మేలును అతనికి అందజేయండి. సోదర మహాశయులారా, ప్రస్తుతం మన సమాజంలో ఎలా ఉంది పరిస్థితి? అల్లాహ్ హిదాయత్ ఇవ్వుగాక. ఎంతోమంది ముందుగా ఎంతో మంచి ఫ్రెండ్స్ లేదా మంచివారు అన్నట్లుగా కనబరుస్తారు. కానీ ఇలాంటి ఏదైనా విషయం వచ్చినప్పుడు ఏదో పాత ద్వేషం అతని గురించి ఉండేది ఉంటే, ఎప్పుడో అతని నుండి ఏదైనా పొరపాటు ఇతని విషయంలో జరిగి ఉండేది ఉంటే, అబ్బా ఇప్పుడు దొరికిందిరా అవకాశం, వాడు నన్ను ఈ విషయం అడిగాడు కదా, వానికి నేను ఏడు వాగుల నీరు తాగించి చూపిస్తాను. లేదండి, లేదండి, మర్చిపోండి, మర్చిపోండి. ఇవన్నీ ఇక్కడ ఏం లాభానికి? అల్లాహ్ అల్లాహ్ కొరకు మనం జీవిస్తున్నాము. అల్లాహే మనకు ఈ అవకాశాలు కలగజేస్తున్నాడు. మనం వీటిని సద్వినియోగించుకొని ఖురాన్ హదీస్ ప్రకారం వాటి జ్ఞానాన్ని నేర్చుకొని ప్రకారం ఆచరిస్తే మనకే మేలు ఉంటుంది. ఏంటి అతడు మొన్న నా గురించి చేసింది నేను మర్చిపోవాలనా? మర్చిపోతే మీకే లాభం. మీ మనసులో నుండి దాన్ని తీసేస్తే మీరే ఆరోగ్యంగా ఎంతో సుఖవంతంగా ఉంటారు. అల్లాహ్ వద్ద లభించే పుణ్యం మరియు ఇహలోకంలో దాని యొక్క ప్రతిఫలం ఎంతో గొప్పగా ఉంటుంది. అదే ఆదేశం ఇచ్చారు. ఇంతకుముందు కూడా నేను చెప్పాను, తాఫు అమ్మన్ జలమక్, ఎవరి నుండైనా నీకు ఏదైనా బాధ కలిగితే నేను మన్నించేసేయి. సిల్మన్ ఖతాఅక్, ఎవరైనా నీతో బంధాన్ని తెంచుకున్నారు నువ్వు బంధాన్ని పెంచుకునే ప్రయత్నం చేయి. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. ఇక ఏడవ హక్కు, తన కొరకు స్వయం, నేను నా కొరకు ఏదైతే కోరుకుంటానో తన ముస్లిం సోదరుని కొరకు కూడా అలాంటిదే కోరుకోవాలి. నాకు మంచిది అతనికి డూప్లికేట్, నాకు ఒరిజినల్ అతనికి డూప్లికేట్, నాకు మంచిది తాజా ఫ్రెష్ అతనికి పాసిపోయింది, ఈ విధంగా కాదు ఆలోచనలు. అందుకొరకు ఒక ముస్లిం తన కొరకు ఏది ఇష్టపడతాడో తన సోదరుని కొరకు ఇష్టపడాలి. తన కొరకు ఏది అసహించుకుంటాడో తన ముస్లిం సోదరుని కొరకు అలాంటిది అసహించుకోవాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఈ ఆదేశానుసారం సహీ బుఖారీ పదమూడు, సహీ ముస్లిం పదిహేను నలభై ఐదు హదీస్ నంబర్, లా యుమిను అహదుకుం మీలో ఎవరు కూడా సంపూర్ణ విశ్వాసి కాజాలడు. ఎప్పటి వరకు? హత్తా యుహిబ్బ లి అఖీహి మా యుహిబ్బు లి నఫ్సి, తన కొరకు ఇష్టపడిన దాన్ని తన సోదరుని కొరకు కూడా ఇష్టపడనంత వరకు. అలాగే ముస్లింల పరస్పర సంబంధం ఎలాంటిదండి? బలమైన గోడ బలమైన పిల్లర్ల కంటే ఎక్కువ బలంగా ఉండేది. అందుకొరకు ఇలాంటి మోసాలు, ఇలాంటి ఈర్ష జిగత్సులు ఇవన్నీ ఏమీ ఉండకూడదు మనకు, మన మధ్యలో. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చెప్పారు? అల్ ముఅ్మిను లిల్ ముఅ్మిని కల్ బునియాని యషుద్దు బఅదుహు బఅదా. సహీ బుఖారీ రెండు నాలుగు నాలుగు ఆరు, సహీ ముస్లిం రెండు ఐదు ఎనిమిది ఐదు. విశ్వాసి ఒక విశ్వాసి మరొక విశ్వాసితో, ఒక విశ్వాసి మరొక విశ్వాసితో కలిసి ఒక కట్టడంలా రూపొందుతాడు. దాని ఒక భాగం మరొక భాగానికి బలం చేకూర్చుతుంది. అల్లాహు అక్బర్, ఎంత గొప్ప విషయం కదా. ఇక ఎనిమిదవ హక్కు, ఒక ముస్లిం మరో ముస్లింకి అండదండగా ఉండి సహాయం కావలసినప్పుడు సహాయం అందించాలి. మరియు అతనికి అతన్ని నిస్సహాయతగా వదిలి అవమానపరచకూడదు. అల్లాహు అక్బర్. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఈ రోజుల్లో చాలా పరిస్థితి దారుణంగా ఉంది. ప్రత్యేకంగా మన దేశాల్లో స్వయంగా ముస్లింలే, కానీ ఈ ముస్లింల మధ్యలో ఫిర్కాలు, పార్టీలు, ఈ విభేదాలు ఏదైతే వచ్చాయో, అల్లాహు అక్బర్. మన అందరి అల్లాహ్ ఒక్కడు, మన అందరి ప్రవక్త ఒక్కడు, మన కాబా కిబ్లా ఒక్కటి, మన ఖురాన్ ఒక్కటి, మన హదీస్ ఒక్కటి, ఇవన్నీ ఒక్కటి అయినప్పటికీ మనం ఒక్కటి కాకుండా పరిస్థితి ఎంతవరకు వచ్చింది? ఒక ముస్లిం వర్గం వారు మరో ముస్లింలను ఎవరైతే సున్నత్ ప్రకారంగా ఆచరిస్తారో వారి గురించి వీళ్ళు టెర్రరిస్టులు, వీళ్ళు ఆతంకవాదులు అన్నటువంటి తప్పుడు ప్రచారాలు చేయడం, చివరికి బాధ్యుల వద్దకు ఈ సమాచారాలు అబద్ధంగా, అసత్యంగా అపనిందలు మోపి చేరవేయడం, మరియు వారిని ఖైదీలుగా, బందీలుగా చేయించి ఆనందించడం, సంతోషించడం. శ్రద్ధగా వినండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు నేర్పినటువంటి స్వచ్ఛమైన ఇస్లాం బోధనలకు వ్యతిరేకం. ఒక ముస్లిం మరో ముస్లింకి అండదండగా ఉండాలి. అతనికి ఎప్పుడు సహాయం కావాలో సహాయం అందించాలి. నిస్సహాయతగా అతన్ని వదిలేయకూడదు. మరియు అతను అవిశ్వాసుల ముందు ఇంకా ఎవరి ముందైనా అవమాన పరచబడుతున్నాడంటే వెంటనే వెళ్ళి అతనికి సహాయం అందించి అతని గౌరవమానాన్ని కాపాడుకోవాలి. ప్రవక్త వారి హదీసులు వినండి. ఉన్సుర్ అఖాక వాలిమన్ ఔ మజ్లూమా, నీ సోదరుడు దౌర్జన్య పరుడు అయినా లేక దౌర్జన్యానికి గురి అయినా ఇరువురికి ఇద్దరికీ నీవు సహాయపడు. అయితే అక్కడ ఉన్నటువంటి సహాబాలు దౌర్జన్యానికి గురైన వాడు, బాధితునికి సహాయం అందించడం అంటే అర్థమవుతుంది, కానీ దౌర్జన్యపరుడికి, జాలిం, అతనికి ఎలా సహాయపడాలి అని ప్రశ్నించగా అతని చేతులు పట్టుకోవాలి, అనగా దౌర్జన్యం చెయ్యనివ్వకూడదు, అతనికి మరియు అతని దౌర్జన్యానికి మధ్య అడ్డుపడాలి, ఇదే అతనికి కావలసిన సహాయం అని చెప్పారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఈ హదీస్ సహీ బుఖారీలో ఉంది, రెండు నాలుగు నాలుగు మూడు. రండి, మరొక హదీస్ చాలా ముఖ్యమైనది, షేఖ్ అల్బానీ రహమహుల్లా సహీ అని చెప్పారు తిర్మిజీలో ఒకటి తొమ్మిది మూడు ఒకటి. ఎంత మంచి హదీస్ గమనించండి. స్వర్గంలో చేరాలి, నరకం నుండి దూరం ఉండాలి అన్నటువంటి కాంక్ష ఉంది కదా, వినండి ఈ హదీస్. మన్ రద్ద అన్ ఇర్ది అఖీహి రద్దల్లాహు వజ్హహు అన్ వజ్హిహి నార యౌమల్ ఖియామా. ఎవరైతే తన సోదరుని పరువును కాపాడుటకు పోటీ పడతాడో అల్లాహ్ ప్రళయ దినాన నరకాగ్నిని వారి నుంచి దూరం ఉంచుతాడు. ఒక వ్యక్తి మరో వ్యక్తిపై దౌర్జన్యం చేస్తున్నాడు, అవమానపరచి ఇంకా వేరే రకంగా నీవు వెళ్ళి ఆ బాధితునికి, అవమానానికి గురి అవుతున్న వ్యక్తికి నీవు సహాయపడ్డావు, మాట ద్వారా కానీ, నీకు అల్లా ఇచ్చిన హోదా అంతస్తు ద్వారా కానీ, ఇంకా వేరే ఏ రకంగానైనా అతనికి నీవు సహాయపడ్డావు అంటే అల్లా నిన్ను నరకాగ్ని నుండి దూరం ఉంచుతాడు. ఇక సోదర మహాశయులారా, తొమ్మిదవ విషయం, చెడుగా వ్యవహరిస్తూ అసహ్యకరంగా ఇచ్చిపుచ్చుకోకూడదు. అంటే ఏమిటి? పరస్పరం వ్యవహారం అన్నది ఉత్తమ రీతిలో ఉండాలి, బాధ కలిగించకూడదు. ఏ రకమైన బాధ కానీ, అతని యొక్క ప్రాణ విషయంలో కానీ, అతని యొక్క మాన విషయంలో కానివ్వండి, అతని యొక్క ధన విషయంలో కానివ్వండి, అతని భార్య పిల్లల బంధువుల విషయంలో కానివ్వండి, అతని ఆస్తి పాస్తులు ఏ విషయంలోనైనా అతనితో అతనికి ఇబ్బంది కలిగించకూడదు. ఎందుకు? వినండి హదీస్ సహీ ముస్లిం రెండు ఐదు ఆరు నాలుగు. కుల్లుల్ ముస్లిమి అలల్ ముస్లిమి హరామున్ దముహు వమాలుహు వఇర్దుహు. ఒక ముస్లిం యొక్క ధన మన ధన ధనము మానము ప్రాణము అన్నీ కూడా మరొక ముస్లింపై నిషిద్ధం. మరొక హదీస్లో ఉంది. ఈ హదీస్ చాలా శ్రద్ధగా వినండి. ఇప్పుడు సహీ అబూ దావుద్లోని హదీస్ ఐదు సున్నా సున్నా నాలుగు. లా యహిల్లు లి ముస్లిమిన్ అన్ యురవ్విఅ ముస్లిమా. ఒక ముస్లిం మరొక ముస్లిమును బెదిరించకూడదు. అల్లాహు అక్బర్. ఈ రోజుల్లో జోక్ జోక్లో బైక్ పై ఉండేదంటే డర్రు అనే అతనిపై ఎక్కించినట్టుగా ఎక్సలేటర్ ఇచ్చి జోక్ చేయడం. ఒకవేళ బ్రేక్ పని చేయకుంటే యాక్సిడెంట్ అయిపోయి అతని ప్రాణం పోవచ్చు కదా.
చేతిలో ఏదైనా కత్తి ఉంటుంది, పదునైన ఏదైనా ఆయుధం, కొచ్చగా ఏదైనా ఆయుధం ఉంటుంది, జోకు జోకులు అరే నేను పొడవాలన్నారా, ఇలాంటి జోకులు చేసుకోవద్దు, ఇలా బెదిరింపులు చేయకూడదు. సహీ బుఖారీలోని ఒక హదీసులో ఉంది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సందర్భంలో చెప్తున్నారు, మీ చేతిలో ఏదైనా పదునైన కొచ్చటి ఆయుధం ఉంది అంటే దానితో నీవు నీ సోదరిని వైపు నీ సోదరి వైపునకు సైగ కూడా చేయకు. ఉదాహరణకు ఇదా కొచ్చగా ఉంది ఒక ఆయుధం, కేవలం ఇలా పొడవడమో లేకుంటే బెదిరించడమో కాదు, కేవలం ఇలా సైగ కూడా చేయకు అని అన్నారు. ఎందుకు? ఆ సైగ చేసే సందర్భంలో శైతాన్ మీ చేతి నుండి దానిని జారిపడే విధంగా చేస్తే ఎదుటి వారి ప్రాణం పోవచ్చు, నీవు నరకంలో చేరవచ్చు అన్నటువంటి బెదిరింపు ఇచ్చారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. సోదర మహాశయులారా, స్వచ్ఛమైన నిజమైన ముస్లిం ఎవరు అని అడిగినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చెప్పారు? తన మాటల చేతల ద్వారా ఇతర ముస్లింకు శాంతినిచ్చేవాడే ఉత్తమమైన ముస్లిం. సహీ బుఖారీ సహీ ముస్లింలోని చాలా ప్రఖ్యాతిగాంచిన హదీస్. ఇక పదవ హక్కు, అతనితో వినయ వినమ్రత అనుకువతో మెదలాలి. అహంభావముతో గర్వంతో అతని ముందు ఉండకూడదు. అంతేకాదు, ఒక స్థలంలో కూర్చున్న వారిని అతని స్థలం నుండి లేపి ఆ స్థలంలో కూర్చోకూడదు. ఇక మొదటి విషయం ఏదైతే ఉందో, గర్వం ఉండకూడదు, వినయ వినమ్రత ఉండాలి. వినండి సూరత్ లుక్మాన్ ఆయత్ నంబర్ పద్దెనిమిది, వలా తుసఇర్ ఖద్దక లిన్నాస్. జనుల ముందు గర్వంతో మొహం తిప్పుకొని, ముఖం యొక్క తిప్పుడు, కండ్ల సైగలు, పెదవుల ద్వారా, నాలుక ద్వారా, లేదా ఎన్నో రకాలుగా ప్రజలు తమ ముఖ కవలికలను మార్చి ఎదుటి వాడిని చిన్నవాడిగా, తనని పెద్దవాడిగా అహంకారం చూపుతారు. ఆ విషయమే ఈ ఆయత్ యొక్క ప్రారంభంలో ఉంది. ఆ తర్వాత మళ్ళీ భూమిపై నిక్కుతూ నడవకు, ఠక్ ఠక్ అన్నట్లుగా. ఏంటి, ఓ పెద్ద మనిషి వస్తున్నాడు, గర్వాన్ని వ్యక్తపరచడానికి ఇది మంచి విషయం కాదు. అల్లా వీటి గురించి ఖురాన్లో ఆదేశం ఇచ్చి మనల్ని ఆపుతున్నాడు, మనకు మంచి మర్యాదలు నేర్పుతున్నాడు. ఇంకా విషయం వినండి, మీరు ఒకవేళ నిజంగా అల్లాను ప్రేమిస్తున్నారంటే అల్లా మిమ్మల్ని ప్రేమించాలని కోరుకుంటారు కదా. మరి అల్లా ఎవరిని ప్రేమించడు? వినండి, ఎట్టి పరిస్థితిలోనూ అల్లాహ్ డాబులు చెప్పుకునే గర్విష్ఠిని ఇష్టపడడు.
మన హైదరాబాద్ భాషలో చెప్తారు, అరే బడా ఫేకు హై రే ఈయనే, బడా చోడు చోడతా రహతా ఫేంక్తా రహతా అంటారు కదా. ఏంట్రా ఇట్లా మాటలు వదులుతున్నావు? కొందరు షేఖీ బగార్నా తమ యొక్క పెద్దరికాలు చెప్పుకోవడానికి ఓ వారి వద్ద స్టాపే ఉండదు. ఇలా ఈ మాటలు మాట్లాడుకుంటూ తన పెద్దరికాలు చెప్పుకునే వారిని అల్లా ఇష్టపడడు. గర్వంతో ఉండే వారిని అల్లా ఇష్టపడడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీసు వినండి. మా తవాదా అహదున్ లిల్లాహి ఇల్లా రఫఅహు. అల్లా కొరకు ఎవరు వినయ వినమ్రతగా ఉంటారో అల్లాహ్ వారి గౌరవ స్థానాన్ని పెంచుతాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రతి ఒక్కరితో వినయ వినమ్రతతో మెలిగేవారు. ఎవరితో కూడా అహంభావము దురభిమానముతో ప్రవర్తించేవారు కాదు. పేదవాళ్లను విధవలను చూస్తూ వారికి తగిన సహాయం చేస్తూ వారి వెంట వెళ్ళేవారు. ఇక ఒకరిని మరొకరి ఒకరిని వారి స్థలంలో నుండి లేపేసి తాను ఆ స్థలంలో కూర్చోవడం నుండి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారించిన విషయం సహీ ముస్లింలో వచ్చి ఉంది. హదీస్ నంబర్ రెండు ఒకటి ఏడు ఏడు. ఎవరు కూడా తన సోదరుడు కూర్చున్న స్థలము నుంచి అతన్ని లేపి అచ్చట కూర్చోకూడదు, కానీ సర్దుకొని ఇద్దరు ముగ్గురు కొంచెం స్థలం ఇస్తారా అండి, ఈ విధంగా సర్దుకొని ఒక వ్యక్తికి స్థలం ఇచ్చి అందరూ కలిసి ప్రేమగా కూర్చునే ప్రయత్నం చేయాలి. ఈరోజు మనం ఇక్కడి వరకు ఒక ముస్లింపై మరొక ముస్లింకు ఉన్నటువంటి పది హక్కుల గురించి తెలుసుకున్నాము. అయితే రేపటి పదిహేనవ దర్సులో మిగతా మరికొన్ని హక్కులు తెలుసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ రేపటి దర్సులో కలుస్తాము. అప్పటి వరకు సెలవు తీసుకుంటూ వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.